Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఫరో కుమార్తె స్నానము చేయడానికి ఎక్కడికి వచ్చింది? ఆప్షన్ ఏ సముద్రము వద్దకు, ఆప్షన్ బి నది వద్దకు, ఆప్షన్ సి చెరువు వద్దకు, ఆప్షన్ డి ఏటి వద్దకు. సరి అయిన జవాబు ఏటి వద్దకు. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతెను పంపి దాన్ని తెప్పించెను. ఇది నిర్గమకాండము 2వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం. Have a nice day.